నా భారమంతా నువ్వు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. నీ కృపలోనే నన్ను కాచినావు, నీ కనికరమే చూపించినావు. నా హృదిలోనే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణం, నిన్నే ఆరాధి.
మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం.
ఇదిగో, తోడేళ్ళ మధ్యకు గొర్రెలను పంపునట్టు
ఇదిగో తోడేళ్ళ మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతున్నాను గనుక పాముల వలె వివేకులను, పావురముల వలె
నేను మిమ్మును పంపుచున్నాను. గనుక పాముల వలె వివేకులను, పావురాల వలె నిష్కపటులను
నిష్కపటులునై ఉండుడి.
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి.
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి.
వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములో
వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును
మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
కొరడాలతో కొట్టింతురు.
వీరికిని
వీరికిని అన్ని జనులకును
అన్యజనులకును సాక్ష్యార్థమై
సాక్ష్యార్థమై వారి నిమిత్తము
నా నిమిత్తము నా నిమిత్తము
నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు.
మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు.
చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని మనము వాక్యాన్ని వివరించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు.
చదువుకున్న వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. వాక్య భావం ఏమిటో నాకు మాకు తెలియజేసి మీరే మహిమ పొందమని ప్రార్థన చేయొచ్చు. ఈ పాపిష్టి లోకంలో జాగ్రత్త కలిగి మా పరిశుద్ధ జీవితాలను కాపాడుకునే భాగ్యమును దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఇక్కడ యేసు ప్రభుల వారు శిష్యులకు తెలియజేస్తున్న చక్కని మాటను మనం జాగ్రత్తగా విని మన జీవితాలను సరిదిద్దుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలంటే జాగ్రత్తగా మనం వినాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
తోడేళ్ళ మధ్యకు గొర్రె పిల్లను పంపుతున్నాను అంటే అర్థమేంటి? తోడేళ్ళు అంటే ఎవరు, గొర్రె పిల్లలు అంటే ఎవరు అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. తోడేళ్ళు అంటే ఎవరు చెప్పాలి, మీకు తెలిసింది మీరు చెప్పాలి. తోడేళ్ళు అంటే ఎవరు? నిజమైన తోడేళ్ళ? నిజమైన తోడేళ్ళు కాదు. హల్లెలూయా. తోడేళ్ళు అనంటే అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబద్ధ బోధకుల దగ్గరకు గొర్రె పిల్లలను పంపినట్టు మిమ్మల్ని పంపుతున్నాను. గొర్రెలంటే మనమే.
అబద్ధపు మనిషి.
ఒకసారి 100వ కీర్తన చదవండి. 100. మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అన్నాడు.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను,
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము,
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము,
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
హల్లెలూయా. ఆయనే మనలను పుట్టించెను. మనమందరం కూడా ఆయన వారము, మనందరం కూడా ఆయన ప్రజలము. ఆయన ప్రజలమైన మనలను దేవుడు గొర్రెలతో పోలుస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుడు మనలను గొర్రెలతో పోలవటం ఏంటి అని మనము అనుకోవచ్చు. హల్లెలూయా. దేవుడు మనుషులమైన మనలను గొర్రెలతో పోల్చాడు. హల్లెలూయా. మనుషులమైన మనలనే గొర్రెలతో పోల్చలేదు, కానీ మనము మత్తయి సువార్తలో చూస్తూ ఉంటాం. బాప్తిసమిచ్చే యోహాను దేవుడు బాప్తిసం పొందటానికి వస్తుంటే, ఇదిగో దేవుని లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
గొర్రె.
హల్లెలూయా. దేవుడిని కూడా గొర్రె పిల్లతో పోల్చుకుంటున్నా. హల్లెలూయా. మనందరము కూడా గొర్రె పిల్లలు. ఆ గొర్రె పిల్లలను అబద్ధ ప్రవక్తలను పంపుతున్నాను కనుక పాము వలె వివేకులను, పావురం వలె నిష్కపటులనే ఉన్నారు. పాము వలె వివేకముగా ఉండటం అంటే, పాము వలె వివేకముగా ఉండటం అంటే ఎలా, అది ఎలా వివేకం చూపిస్తుంది?
జాగ్రత్త జాగ్రత్తగా ఉండి కాటేసే టయాన కాటే.
ఇప్పుడు ఒక పాము ఒక మనిషిని చూసి భయపడి పాము పుట్టలోకి వెళుతుంది. హల్లెలూయా. అయితే అది తెలివిగా ఆ యొక్క పుట్ట రంధ్రము వైపు అది పడిగ విప్పుకొని ఉంటుంది అన్నమాట. ఎందుకు?
సమయం చూసి కాటు వేయాలి.
ఆ మనిషి నన్ను వెంబడిస్తున్నాడు, నేను పుట్టలోకి వెళ్ళింది చూశాడు, వాడు చేపట్టి నన్ను బయటకు లాగి చంపుతాడు, వాడు చేపట్టినప్పుడు వాడిని కడిచేసేయాలి, నాకు ప్రమాదం రాకుండా అని వివేకముగా నడుచుకుంటాడు. అంటే వాళ్ళ చేతుల్లో మనం మోసపోకుండా, వాళ్ళ చేతుల్లో మనము శ్రమలు పడకుండా వివేకముగా మనము నడుచుకోవాలని పాము వలె వివేకులై ఉండండి అని దేవుని బిడ్డలమైన మనతో చెబుతూ ఉంటున్నాడు.
అంటే వాడు మనల్ని కొడతాడు కదా, కొట్టినప్పుడు మనం తిరగబడాలేమో, మనం కూడా కొట్టాలేమో ఆ సమయంలో. ఎందుకంటే పాము పుట్టలో చేపెట్టినప్పుడు కాటేయాలని పడిగిప్పుకొని ఉంటుంది కదా, అలాగే ఉండాలి అని చెప్పాడంటే వాళ్ళు మనం కొట్టాలేమో అనుకుంటాం. అందుకనే పావురము వలె నిష్కపటులై ఉండండి. పాములాగా కాటేసే గుణం కాకుండా, వారి బారిన పడకుండా, పాపంలో పడకుండా, వారితో కలిసి పాపం చేయకుండా మీరు పాము వాళ్ళే వివేకంగానే ఉండండి, కానీ పావురం వల్లే నిష్కపటంగా ఉండండి. వాడి చేతిలో పడకూడదు, వాడి చేత మీరు దెబ్బలు తినకూడదు, నిష్కపటంగా ఉండాలి. కాబట్టి ఈ విధంగా మనం ఉండాలంటే మనము ఏం చేయాలి? ఈ పాపిష్టి లోకంలో ప్రభువా వివేకముగా ఉండమని నువ్వే చెప్పావు, పరిశుద్ధంగా ఉండమని నువ్వే చెప్పావు. ఇది మనుషులమైన మాకు అసాధ్యము కాబట్టి నువ్వు ఆ జ్ఞానాన్ని మాకు దయచేయమని మనము దేవునికి ప్రార్థన చేయాలని కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.